గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము ముప్పైవ శ్లోకం. ప్రవృత్తిం చ నివృత్తిం చ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చ యా వేత్తి బుద్ధి సా పార్థ సాత్వికీ. ప్రవృత్తి మార్గమును నివృత్తి మార్గమును, కర్తవ్యమును అకర్తవ్యమును, భయమును అభయమును, అట్లే బంధమును మోక్షమును యథార్థముగా తెలుసుకున్న బుద్ధిని సాత్వికమైన బుద్ధి అని అందురు. యథాతథం ఎలా ఉందో అలాగా, తెలివిగా మసిపూసి మారుడుకాయలు చేస్తూ చెప్పే మాటలు వింటూ, లేదంటే ఎవరిదైనా వాక్ ప్రవాహంలో పడిపోయి ఆహా అబ్బా ఏం చెప్పారు, ఇంత గొప్పగా చెప్తున్నారు కాబట్టి ఇదే కరెక్ట్ అనుకోవడం, శాస్త్ర విరుద్ధంగా ఏవో చెప్పడం. ఇప్పుడు ఎక్కువ సోషల్ మీడియాలో జరుగుతుంది అదే. మనమేమో అది శాస్త్రంలో ఉందా లేదా, నిజమా కాదా అక్కర్లా, ఫలానా వాళ్ళు చెప్పారు, అద్భుతంగా మాట్లాడగలిగే సామర్థ్యం వాళ్ళకుంది, సరస్వతి కటాక్షం, సరస్వతి పుత్రులు వీళ్ళంతా, కాబట్టి ఇది కరెక్టే అన్న నిశ్చయానికి మనం వచ్చేస్తాం. అద్భుతంగా మాట్లాడే సామర్థ్యం ఉంటే సరస్వతి పుత్రులైతే అద్భుతంగా అద్భుతాది అద్భుతంగా మాట్లాడే సామర్థ్యము ఉన్న ముల్లాలు పాస్టర్లు అన్ని మతాల్లో కూడా ఉన్నారు. వేరే ఇతర దేశాలలో కూడా అద్భుతంగా మాట్లాడే సామర్థ్యం ఉన్న మేధావులు చాలా మంది ఉన్నారు. ఇతర భాషల్లో కూడా, పాశ్చాత్య దేశాలలో కూడా గొప్ప గొప్ప వక్తలు ఉన్నారండి. కాబట్టి అద్భుతంగా మాట్లాడగలిగే సామర్థ్యం ఎప్పుడు సరస్వతి కటాక్షం కాదు, అదొక టాలెంట్. సాధన చేస్తే ఎవరికైనా వస్తుంది. శాస్త్రోక్తముగా శాస్త్ర విహితముగా చెప్పే విషయం శాస్త్రంలోనిదయ్యి ఉండాలి. చెప్పే విషయం పట్ల నీకు త్రికరణ శుద్ధిగా నమ్మకం ఉండాలి. ఆ చెప్పే విషయాన్ని నీవు ఆచరించాలి. నీవు ఆచరించి అనుభవంలోకి తెచ్చుకున్న తర్వాత దాన్ని ఎదుటి వాళ్ళకు చెప్పగలగాలి. ఈ విధంగా చెప్పడము సరస్వతి కటాక్షం అనిపించుకుంటుంది అని శ్రోతలు శ్రద్ధాళువులు గుర్తుంచుకోవాలి. పరమాత్మ ఈ శ్లోకములో స్పష్టంగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? ప్రవృత్తి మార్గము, నివృత్తి మార్గము. ఏమిటి రెండు మార్గాలు? ఇవి రెండు మార్గాలు ఏమిటి అనేది కూలంకషంగా నువ్వు యథాతథంగా తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఏం జరుగుతుంది? అనర్థం జరుగుతుంది. గృహస్థాశ్రమంలో ఉండి సన్యాస బ్రతుకులు బ్రతుకుతారు. సన్యాసాశ్రమంలో ఉండి భోగి లేదా సంసార బ్రతుకులు బ్రతుకుతారు. పాపమా కాదా? ఆ విధంగా సమాజానికి చెడు సందేశం పెడుతుంది. ఇలాంటి ఆచరణ ద్వారా సమాజం పాడైపోతుంది. కాబట్టి పరమాత్ముడి హితవు చెప్తున్నాడు. ఇంతకీ ప్రవృత్తి మార్గం అంటే ఏమిటి? గృహస్థాశ్రమం నుండే ఉండి ఫలాసక్తులను త్యజించి భగవదర్పణ బుద్ధితో కేవలము లోకహితార్థమే జనక మహారాజు వలె ప్రవర్తించడం ఏదైతే ఉంటుందో అది ప్రవృత్తి మార్గం. జనక మహారాజు వారిని రాజర్షి అంటారు. గృహస్థాశ్రమంలోనే ఉండి సింహాసనం మీద కూర్చుని రాజుగా ధర్మాలు నిర్వర్తిస్తున్నా కూడా ఒక రాజు ఎంత భోగంతో ఉండాలి? గొప్ప పట్టు వస్త్రాలు ధరించాలి, ఆభరణాలు ధరించాలి, రత్న ఖచ్చితమైన కిరీటాలు ధరించాలి, నవరత్న ఖచ్చితమైన సింహాసనం మీద కూర్చోవాలి, రాజమర్యాదలన్నీ పొందాలి, అనుభవించాలి. కానీ ఇంటర్నల్గా అంతర్గతంగా తీవ్రమైన వైరాగ్య సంపన్నుడు. ఎంతటి వైరాగ్యం అంటే సన్యాసుల్లో కూడా ముముక్షుల్లో కూడా అంతటి వైరాగ్యం ఉండేది కాదు. పరమాత్మ భగవద్గీతలో ఒక చోట చెప్తాడు, ఎవరైతే శతప్రజ్ఞుడు ఉంటాడో, యోగి ఉంటాడో అతడు సకల భోగముల మధ్య ఉండి సకల భోగములను అనుభవిస్తున్నా కూడా వికారాలు చెందడు. అతడు వికారం కలగదు. ఉంది అనుభవిస్తున్నాడు, లేదు వికారం కలగదు, బాధ కలగదు. రామాయణంలో రాముల వారిని చూసుకుంటే ఒకసారి తెల్లాడితే రాజ్య పట్టాభిషేకము అన్నా కూడా ఆయనకే వికారం కలగదు. ఆహా ఓహో ఇవాళ నైట్ ఫ్రెండ్స్ తోటి పార్టీ చేసుకోవాలి అనుకోలేదు వారు. అది చూస్తున్నాగా తెల్లారి పెళ్ళి అంటే రెండు రోజుల ముందు నుండే పార్టీ, మందు వరదలా పొంగాలి. ఏదైనా జరగకూడదు జరిగిందనుకో, ఎవరన్నా పోయారనుకో, అప్పుడు కూడా బాధతోటి మందు వరదలా పొంగాలి. ఏమిటి అంటే హర్షము శోకము అదుపు చేసుకోలేని పరిస్థితి, నిగ్రహము లేని పరిస్థితి. కానీ గృహస్థాశ్రమంలో ఉండి గృహస్థ జీవితం అనుభవిస్తూ కూడా, అందులో ఉండే భోగాలు అనుభవిస్తూ కూడా ఫలాసక్తులను త్యజించి ఇది చేస్తే ఇది వస్తుంది, ఇది నాకు రావాలి, అది నేను పొందాలి, దీనిని అనుభవించాలి, అనుభవించకపోతే జీవితమే వ్యర్థం. ఇది ఇలాంటి ఆసక్తులను త్యజించి నిమిత్త మాత్రుడై తన పని తాను, తన కర్తవ్యం తాను గృహస్థాశ్రమంలో నిర్వర్తించడము. రామచంద్రుడు వారు, ధర్మరాజు వారు అందరూ ఈ విధంగానే పాటించారు. తెల్లారి సింహాసనం మీద కూర్చోబెడతానయ్యా అన్నా కూడా రాములు వారికి గొప్ప హర్షం ఏం కలగల. తెల్లారి పొద్దున అడవులకు వెళ్ళాలంటే శోకమేం కలగలేదు, ఏడవలేదు. ఆ మాట అనగానే ఠకీమని వెళ్ళిపోయాడు వారు, అంతే. నారచీరలు ధరించాడు, వెళ్ళిపోయాడు. ఆయనకి గొప్ప భవనము, ఆ దశరథ చక్రవర్తి గారి భవనాలు ఒకటే, అరణ్యము ఒకటే, రెండో ఒకటే ఆయనకి. ఎవరు రాముడు అంటే గృహస్థుడు, సన్యాసి కాదు కదండి, గృహస్థుడు రామచంద్రుడు. భగవదర్పణ బుద్ధితో, కృష్ణార్పణం అనుకుంటూ భగవంతుడికి అర్పించే బుద్ధితో లోకహితార్థమై గృహస్థ జీవితంలో ప్రవర్తించడం ఏదైతే ఉంటుందో అది ప్రవృత్తి మార్గము. పది మంది మేలు కోరి, సమాజ హితవు కోరి, కుటుంబ హితవు కోరి, వంశహితవు కోరి, శాస్త్రం ఏ విధంగా చెప్పిందో శాస్త్ర మర్యాదను ఉల్లంఘించకుండా శాస్త్ర మర్యాదలకు లోబడి ప్రవర్తించడం ఏదైతే ఉంటుందో అది ప్రవృత్తి మార్గము. గృహస్థాశ్రమంలో ఉండి ఈ విధమైన ప్రవృత్తి మార్గం పాటించినా సరే వారు కూడా ముక్తిని పొందుతారు. మరి నివృత్తి మార్గం ఏమిటి? దేహాభిమానం విడిచిపెట్టి, దేహం మీద, భౌతిక విషయాల మీద మమత, మోహము ఇవన్నీ కూడా విడిచిపెట్టి కేవలం సచిదానంద ఘన పరమాత్మ యందే ఏకీభావస్థితుడై భగవంతుడి మాత్రమే ధ్యానముంచి భగవత్ ప్రాప్తి మాత్రమే లక్ష్యంగా పెట్టుకొని ఇతర ఏ విషయాలను చూసి చలించకుండా, ఆకర్షించకుండా, ఏ విషయాల మీద మనసు పోకుండా కేవలం మనసు పరమాత్ముడు ఎందే ఉంచి పరమాత్మకు అర్పించి శుక సనకాది మహర్షుల వలె సంసారం నుండి ఉపరతుడై చరించు మార్గం ఏదైతే ఉంటుందో అది నివృత్తి మార్గము. సనక సనందనాదులు ఉన్నారు నలుగురు, ఐదేళ్ల పిల్లల్లా ఉంటారు వాళ్ళు, అంతే. నిరంతరం కూడా హరిని భజిస్తూ ఉంటారు. వాళ్ళ మనసు ఎప్పుడూ సంసారాల మీదకి, ఇతర ఏ విషయాల మీదకి పోదు, కేవలం వారి మనసు హరి మీదే ఉంటుంది. ఐదేళ్ల పిల్లల హృదయము ఆ మనసు ఎలా ఉంటుందో అదే పసి మనసుతో ఉంటారు, అంతే ప్రాయంగా ఉంటారు. శుక మహర్షి, వ్యాస మహర్షి వారి పుత్రుడు, మీకు తెలిసిందేగా. ఒకసారి శుక మహర్షి వారి వెనక వ్యాస మహర్షి ఇద్దరు అలా పెడుతూ ఉన్నారట. ఆ పక్కనే ఒక కొలను, ఆ కొలంలో అప్సరసలు స్నానాలు చేస్తున్నారట. బట్టలు గట్టు మీద పెట్టేసి అప్సరసలు స్నానాలు చేస్తున్నారట. శుక మహర్షి వారు పెడుతూ ఉంటే చూసి కూడా వీళ్ళు వస్త్రాలు కట్టుకోవాలి, గట్టు మీదకి వచ్చి గబాబా వస్త్రాలు అడ్డం పెట్టుకోవాలి అనుకోలేదు, అలాగే స్నానాలు చేస్తూ ఉండిపోయారు. వారు కొంచెం వెళ్ళాక వెనక వ్యాస మహర్షి వారు అదే బాట పెడుతుంటే మాత్రము చూసి గబగబా అంత దూరం నుండే చూసి ఒడ్డుకొచ్చి వస్త్రాలు తీసుకొని వేసుకొని వచ్చి నమస్కరించారట. వ్యాస మహర్షి వారు అడిగారు, నా కొడుకు ముందుగా పెడుతున్నాడు, వాడు కుర్రవాడు పడుచువాడు, వాడు పెడుతుంటే వస్త్రాలు వేసుకోలేదు, నేను పెడుతుంటే వస్త్రాలు వేసుకుంటున్నారేమిటి? అప్సరసలు చెప్పారు కదా స్వామి, శుకమహర్షికి దేహ చింతన లేదు. శుకమహర్షి ఎప్పుడు కూడా వస్త్రాలు కట్టుకోలేదు, నిరంతరము నారాయణ నామస్మరణలోనే హరిభక్తిలోనే లీనమైపోయి సర్వత్రా భగవంతుడు మాత్రమే దర్శించే ఒక యోగి, నివృత్తి మార్గంలో ఉన్నవాడు. వారిని చూస్తే ఈ ప్రకృతికి సంసారానికి భయము లేదు, కేవలం ప్రేమ మాత్రమే కలుగుతుంది. కానీ మిమ్మల్ని చూస్తే మాకు భయం కావాలని ఎక్కడ సేవను పెడతారు అని, కాబట్టి గబాబా వచ్చి వస్త్రాలు కట్టుకొని మీకు నమస్కారం చేస్తాం స్వామి అన్నారు. నివృత్తి మార్గంలో ఉండడం అంటే మొత్తం భగవన్మయంగా చూడటము, ఏ విధమైన సంసారికమైన భౌతికమైన ఆశ, దేహ చింతన, దేహాభిమానము ఏమీ లేకుండా అన్ని ఇంద్రియాలు నివృత్తములు చేసి భగవత్పరము చేయడం. ప్రవృత్తి మార్గం అంటే ఇంద్రియాలతోటి శాస్త్రవిహితమైన ధర్మబద్ధమైన ఆచరణ చేసి అది కూడా భగవంతుడికి సమర్పించి ప్రతిఫలాపేక్ష రహితంగా కర్మలు చేసి లోకహితార్థమై పాటుపడటం. ఈ రెండిటికి కరెక్ట్గా భేదాలు తెలుసుకొని ప్రవర్తించడం అనేది సాత్వికమైన బుద్ధి. కర్తవ్యము అకర్తవ్యము, చేయవలసింది ఏంటి, చేయకూడనిది ఏమిటి, ఇది కూడా తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఏం జరుగుతుందో తెలుసా? చేయాల్సినవి చేయరు, చెయ్యకూడని పనులన్నీ చేసి ఎక్కడ లేని కంప ఇళ్ల మీద తీసుకొస్తారు, సమాజాల మీద తీసుకొస్తారు. కాబట్టి కర్తవ్యం ఏమిటి, శాస్త్రహితమైన కర్త, చేయకూడనిది ఏమిటి, శాస్త్ర విరుద్ధమైన కర్మ, వీటి గురించి ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. సాత్వికమైన బుద్ధి ఉంటే తెలుసుకొని తీరుతారు. భయము అభయము, ఎందుకు భయపడాలి, అలాగే ధైర్యంగా ఎలా ఉండాలి, ఇవి రెండు కూడా తెలుసుకోవాలండి. కొన్ని విషయాలకి శాస్త్ర విరుద్ధమైన కర్మాచరణ, పాప చింతన, పాప ఆలోచనలు, అధర్మము, అన్యాయము, అవినీతి ఇలాంటివి చేయడం కోసం భయపడాలి, ఆ విషయాలకు భయపడాలి. అంతేకాని జనాలు భయపడకూడని విషయాలకు భయపడతారు. ఏమండి పూజలు ఇలా చేసాము దోషమా, భయం వేస్తుందండి, పొద్దున్న నా గాజులు పగిలిపోయాయండి, అనుకోకుండా చేతిలో నుండి ఆ బొట్టు సీసాను కుంకుమ భరణ కింద పడిపోయిందండి, వీటికి భయపడాలి. దేనికి భయపడాలి, ఏ విషయంలో అభయంతో ధైర్యంతో ఉత్సాహంతో ఉండాలి, ఈ విషయాల గురించి కూడా కరెక్ట్గా తెలుసుకుని ఉండాలి. అట్లే బంధనము మోక్షము, ఏది నీకు బంధాలు కలిగించేది, ఏది నీకు విడుదల ప్రసాదించేది. మోక్షము అంటే విడుదల, ఏది నీకు విడుదల ప్రసాదించేది, ఏది నీకు బంధములు కలిగించేది, ఏది నీకు స్వేచ్ఛనిచ్చేది, ప్రాప్తినిచ్చేది, ఇది కూడా కూలంకషంగా తెలుసుకుని ఉండటం సాత్వికమైన బుద్ధి. ఇవన్నీ కూడా యథాతథముగా కరెక్ట్గా తెలుసుకుని ఉండడం అనేది సాత్వికంగా బుద్ధి పనిచేస్తుందని అర్థం. సాత్వికమైన బుద్ధి ఉంటే క్లియర్ కట్గా, క్రిస్టల్ క్లియర్గా ప్రతి విషయం గురించి కూలంకషంగా నువ్వు తెలుసుకుని ఉంటావు. ఈ జీవితం అలాగే ఉంటుంది. చేరాలనుకున్న గమ్యానికి, చేరాలనుకున్న సమయానికి చేరి తీరుతావు. ఎప్పుడు ఈ విధమైన సాత్వికమైన బుద్ధి నీకుంటే. కాబట్టి ఇలాంటి బుద్ధి అలవరుచుకోవడం కోసం సాధన అవసరం అని పరమాత్ముడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.